ప్రియమైన మిత్రులందరికీ చిన్న విన్నపం, దయచేసి టూ వీలర్ కానీ ఫోర్ వీలర్ కానీ డ్రైవింగ్ చేసేటప్పుడు చాలా జాగరూకతతో చేయండి. ఎందుకంటే ఇప్పుడు చూడండి ఒక వీడియో, ఈ వీడియో చూసిన తర్వాత నేను చాలా దిగ్భ్రాంతికి గురయ్యాను. ప్రాణము ఎవరి అయినా ప్రాణమే, ప్రాణాన్ని కాపాడే ప్రయత్నం చేయాలి తప్ప, ఎందుకంటే బండి చేతులు ఉంది కదా అని మనము విచక్షణ రహితంగా డ్రైవింగ్ చేస్తే చూడండి ఇప్పుడు యాక్సిడెంట్ ఎట్లా జరిగిందో. ఇటువంటి యాక్సిడెంట్ మన వాళ్ళకి కానీ, మనకు తెలిసిన వాళ్ళకి కానీ, లేదా పరాయి వాళ్ళకు కూడా జరగవద్దు, పగ వాళ్ళకు కూడా జరగవద్దంటే ఇట్టి వీడియోని విరివిగా మీరు నలుగురికి చేరే విధంగా మా అనుకునే వాళ్ళకి మీరే ఈ ఇట్టి వీడియోను తప్పక చూపించి వాళ్ళలో కూడా చైతన్యాన్ని, అవగాహన కలిగించినట్లయితే భవిష్యత్తులో కూడా ఇటువంటి యాక్సిడెంట్ మన అనుకునే వాళ్ళకి జరగకుండా ఉంటుందని మనసారా కోరుకుంటున్నా. ఈ వీడియోని మీరు దయచేసి ఇంకా 10 మందికి చేర్చినట్టయితే కనీసం 10 మందిలో ఇద్దరు కూడా ఆలోచించే తత్వం వస్తుంది. వాళ్ళు ఆలోచించి కూడా వాళ్ళతో పాటు వాళ్ళ కుటుంబ సభ్యులు మరియు స్నేహితులకు కానీ ఈ వీడియోని చూపించి వాళ్ళలో కూడా చైతన్యాన్ని, ఒక రకమైన మంచి సద్రుభావ, మంచి వాతావరణాన్ని కలిగిస్తారని మనసారా కోరుకుంటున్నా. దయచేసి ఈ వీడియోని మాత్రం తప్పక మీరు చూడటమే కాకుండా మన వాళ్ళందరినీ చేరే విధంగా షేర్ చేసి మీరు కూడా ఈ వీడియో విషయంలో మీరు ఎటువంటి అనుభూతిని అనుభవించారు చూసిన తర్వాత కామెంట్ రూపంలో రాయగలరు. ఎందుకంటే కనీసం మీతో పాటు మన వాళ్ళందరూ కూడా టూ వీలర్